తిరువణ్ణామలైకి వచ్చేసాం. ట్రైన్ అయితే దిగాం. ఇప్పుడైతే సాయంత్రం 4:30 అవుతుంది ప్రజెంట్. ఇక్కడ నుంచి మనము స్వామివారి ఆలయానికి వెళ్ళిపోదాం. అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ నుంచే చూడండి. ప్రజెంట్ అయితే ఫాల్గుణ పౌర్ణానికి ఎంతమంది భక్తులు అయితే వచ్చేసారో స్వామివారి గిరి ప్రదక్షిణకు. అమని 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 గోపురం దగ్గరికి వచ్చేసాం. చూడండి ఎంత పెద్ద గోపురము. మన తమిళనాడులో చాలా వరకు చాలా పెద్ద పెద్ద గోపురాలే ఉంటాయి. మనకు రాజగోపురానికి మనకు రైట్ సైడ్లో ఉంటుంది ఈ అమని అమని గోపురం. చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా శిల్పాకృతితో. చూడండి, ఇది ఆమని అమని గోపురం దగ్గర నుంచి మనం అయితే లోపలికి వెళ్ళబోతున్నాం.
కింద నుంచి.
ద్వారపాలకులు మనకి ఇక్కడ పైన కనిపిస్తున్నారు. ముందు నుండి ఇటుపక్క నుండి అటుపక్క నుండి లోపలికి వెళ్ళబోతున్నాం స్వామివారి దర్శనానికి. అరుణాచలంలో స్వామివారికి గంట హారతి సమయంలో ఇక్కడ మనకు వాయిస్ అయితే వినిపిస్తుంది. గంట అయితే అద్భుతంగా కొడుతున్నారు. చూడండి, గంటగానే సౌండ్ ఎంత అద్భుతంగా వినిపిస్తుంది. స్వామివారికి నైవేద్యం టైంలో గంట హారతి అయిపోయింది. అలాగే చంద్రుడి దర్శనం కూడా అయిపోయింది. చూడొచ్చు, మనకు వెనకాల బ్యాక్ సైడ్ చంద్రుడు కూడా కనిపిస్తున్నాడు. అలాగే మనకు గోపురాలు చూడండి, ఇక్కడ మనకు పెద్ద గోపురం చిన్న గోపురం అనేది కనిపిస్తూ ఉంటాయి. పైన చూడండి, అక్కడ చిన్న గోపురం కనిపిస్తుంది. దాని తర్వాత పైన పెద్ద గోపురం కనిపిస్తుంది. ఒక గోపురం తర్వాత ఇంకో గోపురానికి మనం లోపలికి అయితే ఎంట్రీ ఉంటుంది. పౌర్ణానికి మనము అరుణాచలంకి వచ్చేసాం కదా. ఇక్కడ giripradashana స్టార్ట్ చేయబోతున్నాం నెక్స్ట్. ఇక్కడ చూడండి, చంద్రుడిని దర్శించుకున్న తర్వాత మనం ఆలయం ముందుకు వెళ్ళబోతున్నాం. ప్రజెంట్ అయితే మనకు అరుణాచలంలో స్వామివారి దర్శనం అయిపోయింది. చూడండి, జనాలు ఎంత రష్ అయితే ప్రజెంట్ ఉన్నారు. ఫాల్గుణ పౌర్ణమి రోజున చూడండి, ఈ పెద్ద గోపురం నుంచి చిన్న గోపురానికి అయితే వెళ్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది చిన్న గోపురం. ఈ చిన్న గోపురం దాటుకొని మనమైతే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. దర్శనం అయితే ఎక్సలెంట్గా అయింది, అద్భుతమే అనుకోవచ్చు. మేము 2 అవర్స్లోనే స్వామివారి అరుణాచల శివయ్యని దర్శించుకునేసాం. మనం అరుణాచల గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. మనం ఆల్రెడీ అయితే 1.5 ఇయర్ ముందు అయితే గిరి ప్రదక్షిణకు వచ్చాం, స్టార్ట్ చేసాం.
ఇంటికి వెళ్ళాం కానీ దర్శనం అయితే చేసుకోలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం డైరెక్ట్గా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని giripradashana అయితే స్టార్ట్ చేస్తున్నాం. చూడండి, మనకు ఈ giripradashana మనకు లోపల ఆలయంలో అయితే చాలా పెద్ద ఆలయం మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటది అరుణాచలంలో. చూడండి, ఇక్కడ ఉండే మనకు చుట్టూరు ఉండే కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా హైట్ ఉంది చూడడానికి. చూడండి, గోపురాలు కానీ చూపించాను కదా నేను ఇంతకుముందు. ఆ గోపురాలు చూడండి ఎంతెంత పెద్ద పెద్ద గోపురాలుగా ఉన్నాయో. అలాంటి గోపురాల్లో నుంచి మనం ఈ పౌర్ణమి రోజున మనం వెళ్ళినట్లయితే ఆ కిరణాలు మనపై పడి ఎంతో మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు మన పురాణాల్లో కూడా. అలాంటి పౌర్ణమి రోజున మనమైతే మనం ఈ అరుణాచల శివయ్య దగ్గరకు వచ్చేసాం. లో ఈ పాల్గొన పౌర్ణానికి ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ముందుకెళ్ళి చూపిస్తాను. ఇలా ఉంటాయి గోపురాలు.